అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 29. Bike బాబు గాలిలో తేలుతూ కనిపించాడు. ఏడుస్తున్న ఆదిత్రి, ఇల్లు కూలిపోయింది అన్న కోపంతో ఉన్న అంజు ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు పెద్దవైతే నోరు తెరుచుకుని మరీ చూస్తూ ఉండిపోయారు. అసలు ఏం జరిగింది అని మెల్లగా ఈ లోకంలోకి వచ్చిన అంజు తల తిప్పి హర్షని చూడగానే బాబు కోపంతో ఎర్రగా మారిన కళ్ళతో వాడిని కోపంగా చూస్తూ ఉన్నాడు. 5 మినిట్స్ బ్యాక్ ఏమైందంటే మంచిగా కట్టుకున్న ఇల్లుని చూసి మురిసిపోతున్న ఆదిత్రి, అంజు అంతలో బైక్ ఒక్కసారిగా ఇంచు దూరం నుండి కట్టిన ఇసుక ఇల్లు మీద నుండి దూసుకుపోయింది. ఏం జరిగిందో తెలుసుకునే లోపే బైక్ బాబు గాలిలో తేలుతూ కనిపించాడు. దూసుకుంటూ హర్ష ముందుకు వచ్చిన బైక్ని కోపంతో ఒక తన్ను తన్నగానే బాబు కోపానికి బలయ్యి గాలిలో తేలాడు. అది జరిగింది. ఇక ఏడుస్తున్న ఆదిత్రిని ఎత్తుకొని, ఏమైంది బేటా, దీనికి ఏడుస్తారా, డోంట్ క్రైమా అంటూ పాపని సముదాయిస్తూ అంజుని షార్ప్గా చూశాడు. చూసుకోవా అన్నట్లు అతని చూపులకి భయపడుతూ సారీ హబ్బీ అనింది. ఇక ఆదిత్రిని ఎత్తుకుని కారు వైపు నడిచాడు హర్ష. అంజు వాళ్ళ వెనకే నడిచి వాళ్ళతో పాటు కారులో కూర్చుంది. పాపని అంజు ఒడిలో కూర్చోబెడుతూ పాపని 0.0001% నెగ్లెక్ట్ చేసినా అక్కడే పూడ్చిపెడతా అని గుడ్లు ఉరిమి చూసి కారుని స్టార్ట్ చేశాడు. ఇక బాబుగారి క్యారెక్టర్ అంజు బేబీకి అంతు చిక్కపోవడంతో సార్తో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అయితే అర్థమైంది. అతడు మంచిగా ఉంటే ఎంత ప్రేమ చూపిస్తాడో, కోపం వస్తే మాత్రం ఊహకు కూడా అందనంత ఉంటుంది అనిపించింది. ఇక బాబు ఇచ్చిన వార్నింగ్కి గుండె సడిని అదుపు చేసుకోవడంలో పడింది అంజు. ఇక కార్ని స్పీడ్గా తీసుకెళ్ళి ఓ దగ్గర ఆపాడు. ఎక్కడా అని చూస్తుంటే దిగు అని చెప్పి లోపలికెళ్తున్నాడు. ఆదిత్రి ఎదురుగా ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్ చూసి వావ్ పాపా ఐస్ క్రీమ్ అని హ్యాపీగా అరుస్తూ హర్షబుగ్గకి ముద్దిచ్చింది. ఆదిత్రి తల నిమిరి పాపకి ఇష్టమైన ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టాడు. ఇక అంజుకి ఆదిత్రికి వేరువేరు ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్ రావడంతో ఇక ఆదిత్రి బేటా అంజు బేబీ ఇద్దరు ఐస్ క్రీమ్ మీద కాసేపు యుద్ధం చేశారు. మొత్తం తిన్న తర్వాత ఎదురుగా ఉన్న హర్షని చూసింది అంజు. ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఐస్ క్రీమ్ ఎప్పుడు తినలేదా ఏంటి అన్నట్లు అంజు నార్మల్గా చూస్తూ మీరు ఐస్ క్రీమ్ తినరా అనింది. త్వరగానే అడుగుతున్నావే, సారీ హబ్బీ, మీకు కూడా ఆర్డర్ ఇవ్వండి. I don't like this, I'm not a kid అనగానే అదేంటి నేనేమైనా కిడ్నా అని ఇన్నర్ వేసుకుంది అంజు. నీ మనసుకి నువ్వు హెడ్ అనుకుంటున్నావా?
ఏ కాదా? నా దృష్టిలో కాదు అనగానే హా అని నోరు తెరిచి చూస్తూ ఉంది అంజు. ఇక బాబుకి ఏం పట్టనట్లు మొబైల్లో తలదూర్చాడు. ముందు ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, తినాలని మనసు తెగ లాగేస్తుంది. బాబు మాటలు చూస్తేనేమో కోపం వచ్చేలాగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అని తర్జన భర్జన పడి ఇంటికెళ్ళాక నేను పెద్ద పిల్లను చిన్నపిల్లను నిరూపించుకుందాం అనుకుంటూ ఇప్పుడైతే ఐస్ క్రీమ్ లాగేద్దాం, మళ్ళీ బీస్ట్ బాబు మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదుగా అనుకుంటూ 2-3 ఐస్ క్రీమ్లని లాగించేసింది పాప. ఇక మొత్తం తినేసి పెదవులకి అంటిన ఐస్ క్రీమ్ని కూడా లిక్ చేస్తూ, అబ్బా ఎంత బాగుందో, different flavours of ice creams, ఇంత టేస్టీ ఐస్ క్రీమ్స్ని నేను ఇంతవరకు ఎందుకు టేస్ట్ చేయలేదబ్బా, చా ఇన్ని రోజులు తెగ మిస్ అయిపోయానే, ఏదైతేనేం ఇప్పుడు టేస్ట్ చేశానుగా, I'm satisfied అనుకుంటూ టిష్యూతో పాప లిప్స్ తుడిచి తను తుడుచుకొని ఇక వెళ్దామా హబ్బీ అనింది. మీ దండయాత్ర అయిపోతే వెళ్దామనే చూస్తున్నాను అన్నాడు యాటిట్యూడ్గా. బాబుకి ఈ యాటిట్యూడ్ ఏంటో అనుకుంటూ అతడి కంటే ముందే ఆదిత్రిని తీసుకొని కారులో కూర్చుంది అంజు. అబ్బో పాప చాలా ఫాస్ట్ అనుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు లేట్ చేయకుండా. ఎదురుగా కనిపిస్తున్న అతన్ని చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అంజు. బాబీ అన్నాడు శివాన్ష్ భాటియా, హర్ష సార్ తమ్ముడు. ఎవరా అని అయోమయంగా చూస్తూ ఉంది అంజు. భయ్యా how are you అంటూ హర్షని హత్తుకున్నాడు శివ. ఫైన్ రా, ఎప్పుడొచ్చావు? జస్ట్ బిఫోర్ 5 మినిట్స్ భయ్యా. వస్తున్నా అని ఇన్ఫామ్ కూడా చేయలేదు, బిజీగా ఉంటామని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పలేదు భయ్యా. తను బాబీ కదా, so cute and very pretty అంటున్న శివ మాటలకి బాబుకి కోపం వస్తుంటే హే షడప్ అన్నాడు కాస్త గంభీరంగా. ఇక హర్ష పాసిటివ్నెస్కి నవ్వుకుంటూ ఆదిత్రిని చూశాడు. ఎంతసేపు అవుతున్నా నన్ను ఎత్తుకోవట్లేదని కోపంతో చూస్తూ ఉంది ఆదిత్రి. ఏమైంది బేటా, నా మీద అలిగావా? పో మాము, నీతో మాట్లాడను, నేనొచ్చి ఇంతసేపు అవుతున్నా నన్ను చూడను కూడా చూడట్లేదు అంటూ అక్కడి నుండి పెద్ద ఆడిందానిలా యాటిట్యూడ్గా రూమ్కి వెళ్తుంటే శివ నవ్వుకుంటూ వెనక నుండి పాపని ఎత్తుకుని గిరగిరా తిప్పి ఆమె ఫేస్ మొత్తం ముద్దులతో ముంచెత్తి సారీ చోట బేటా అంటూ కూల్ చేశాడు. హర్ష అంజుని షార్ప్గా చూస్తూ వెళ్ళిపోతే ఏంటి ఈయన ఇలా చూస్తున్నారు అంటూ అక్కడి నుండి హర్ష వెనకాలే వెళ్ళింది అంజు కూడా. ఏమైంది హబ్బీ అంటూ లోపలికొచ్చింది. డోర్ క్లోజ్ చేస్తూ అంజు ఇరువైపులా చేతులు ఆంచి, ఏంటి వాడు అలా మాట్లాడుతుంటే నవ్వుతూ నిలబడి చూస్తున్నావు, వాడి కాంప్లిమెంట్స్ అంత నచ్చాయా అని కోపంగా అడుగుతుంటే, అయ్యో హబ్బీ అది కాదు, నేను ఎవరా అని చూస్తున్నాను, తనెవరో నాకు తెలీదు కదా, బాబీ అంటుంటే వినిపించట్లేదా? వాడు నా తమ్ముడు, యుఎస్ నుండి వచ్చాడు. ఈ మాత్రం చాలా? ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలా? వద్దు అన్నట్లు తలూపింది. ఇంకోసారి ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని చూసావనుకో గుడ్లు పీకేస్తా అని ఆమె కలువ కనులని చూస్తూ అంటాడు. దెబ్బకు కళ్ళు కిందకి దించి ఓరకంట హర్షని చూస్తుంటే అలా చూడకు అని చెప్పానా, దించు అన్నాడు. మళ్ళీ కళ్ళని కిందకి వాల్చేస్తూ చూస్తే సూటిగా చూడు, అలా ఓరకంట చూసి కోపం తెప్పించకో అంటుంటే అప్పుడు చూసింది అతడి కళ్ళలోకి. ఆమెనే సూటిగా చూస్తూ కనిపిస్తున్నాయి. పార్లర్లో హర్ష మాట్లాడిన మాటలు గుర్తొచ్చి కాస్త ధైర్యం తెచ్చుకొని నేను కిడ్ లాగా కనిపిస్తున్నానా అనింది మోతి ముద్దుగా పెట్టి అతన్ని చూడకుండానే. మరి కాదా? ఏ రకంగా కిడ్ లాగా కనిపిస్తున్నాను? నువ్వు ఏ రకంగా పెద్దదానిలాగా కనిపిస్తున్నావో నాకు క్లారిఫికేషన్ ఇస్తావా? ఇప్పుడు ఇస్తే ఏమిస్తారు? కిడ్ కాదు, కిడ్ ఇచ్చే మమ్మీవి అని ఒప్పుకుంటాను అనగానే గుడ్లు పెద్దవి చేసుకుని నాకు కాస్త టైం కావాలి అనింది. ఓకే, ఎంత టైం కావాలి? గంట, 2 గంటలా, లేక 1 డేనా? కాదు, ఓ 5 మినిట్స్ కావాలి. ఓకే అంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు హర్ష. పాప ఏం చేస్తుందో దాని తింగరతనంతో చూడాలని అనుకుంటున్నాడు. మీరేమనుకుంటున్నారో? ఇక బాల్కనీలో కౌచ్లో కూర్చుని అంజు బీచ్లో చేసిన ఎంజాయ్మెంట్ గుర్తొచ్చి అతని పెదవులు విచ్చుకున్నాయి. ఆమె క్యూట్నెస్ అతడికి పదే పదే గుర్తొస్తుంటే ఇదేంటి ఇంత రాక్ హార్టెడ్ని మెల్ట్ చేస్తుంది, దీనితో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ కళ్ళు మూశాడు. కళ్ళ ముందు చెల్లెలి ప్రతిబింబం కనిపించేసరికి అతనికి తెలియకుండానే మనసంతా బాధకి గురైంది. ఆలోచనలు మళ్ళీ వాళ్ళ చెల్లి చుట్టూ తిరగడం స్టార్ట్ అయ్యాయి. అలా అవ్వడానికి కారణమైన సుధీర్ని గుర్తు చేసుకుంటుంటే కోపం కట్టలు తెంచుకుంటుంది. వాడిని చంపకుండా ఎందుకు వదిలానా అని అనిపిస్తుంటే కళ్ళ ముందు అదిత్రి కనిపించేసరికి అతని పిడికిలి బిగుసుకుంది. హబ్బీ అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే అతడి బ్రెయిన్ ఆలోచనల పొరల నుండి ఆ పిలుపు వినిపిస్తుంటే ఒక్కసారిగా ఆలోచనలు పటాపంచలు అయిపోయి కళ్ళు తెరుచుకున్నాయి. ఎదురుగా చూస్తున్న దృశ్యానికి బాబు కళ్ళు ఫ్రీజ్ అయిపోతే కనురెప్ప వేయడం మరిచి చూస్తుండిపోయాడు. ఏం చేసిందో పాప. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.